Okay, ఇంతకు నీ పేరేం పేరు? చెట్టు. ఓ, నా పేరేం పేరు తెలుసా? పెద్ద పెద్దది.
టూవీలర్పై తిరుగుతూ కూరగాయల వ్యాపారం చేసుకునే ఓ యువకుడు యూట్యూబ్లో వీడియోలు చూసి మిమిక్రీని నేర్చుకున్నాడు. ఆ మిమిక్రీ కళలో చూపిన ప్రతిభకు ఎన్నో అవార్డులు, రివార్డులను సొంతం చేసుకున్నాడు. అంతేకాదు, అదే యూట్యూబ్ ద్వారానే వెంట్రిలాక్విజం, ఇల్యూషన్ మ్యాజిక్ స్కిల్స్ కూడా సొంతం చేసుకున్నాడు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం మొండెంఖల్లు గ్రామానికి చెందిన ఓ రైతు బిడ్డ జగదీష్ ఇన్స్పైరింగ్ స్టోరీ ఇది.
నా దగ్గర ఉల్లిగడ్డలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, తాజా తాజా కూరగాయలు ఉన్నాయండి.
జనాల్లోకి వెళ్ళినా కూడా చాలా చక్కటి వంటి కూరగాయలు అమ్ముతున్నామని తెలియజేయాలి. కాబట్టి మా దగ్గర బెండకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు, గోరకాయలు, ప్రతి ఒక్క కూరగాయలు కూడా మా దగ్గర లభించును.
ఏజెన్సీలో పుట్టి పెరిగినా సరైన సదుపాయాలు లేకపోయినా ఎన్నో కష్టాలను తట్టుకొని పట్టుదలతో మిమిక్రీని నేర్చుకున్నాడు జగదీష్. తండ్రికి పెరాలసిస్ వచ్చి అనారోగ్యం పాలైనా, రోడ్డు ప్రమాదంలో తన కాలు విరిగినా జగదీష్ కుంగిపోలేదు. మిమిక్రీ విద్యపై ఎలాగైనా పట్టు సాధించాలని ఎంతో సాధన చేశాడు. తన ప్రతిభ ప్రదర్శనల కారణంగా క్రమంగా అతని పేరు మిమిక్రీ జగదీష్గా మారిపోయింది. హైదరాబాద్లో జరిగిన మోగా ఎంటర్ప్రైజెస్ కాంపిటీషన్లో బెస్ట్ మిమిక్రీ ఆర్టిస్ట్గా టాలీవుడ్ హీరో సుమన్ చేతుల మీదుగా నంది అవార్డును అందుకున్నాడు.
ఎందుకంటే నా దగ్గర బఠానీలు ఉన్నాయి, తాజా బఠానీలు. బయట చూస్తే అరవై రూపాయలు, నా దగ్గర మాత్రం కేవలం నలభై రూపాయలకు అందిస్తాను.
యూట్యూబ్ చూస్తూ ఉండగా ఇమిటేషన్ రాజు అని ఇంతవరకు నేను అతన్ని చూడలేదు సార్, అతను నాకు చూడలేదు. ఓన్లీ యూట్యూబ్లోనే పరిచయం సార్. యూట్యూబ్లో చూసుకుంటూ తన వీడియోలు అలాగ చూసుకుంటూ ఒక వ్యక్తి ఇన్ని రకాలు కూడా మాట్లాడవచ్చా అని అతను నిరూపించుకున్నప్పుడు నేను కూడా ఆహా ఇతనిలాగా చెయ్యాలి అనుకుని నేను అప్పుడు ఎప్పుడైతే అనుకున్నానో అప్పటి నుంచి నేను కూడా మిమిక్రీ చేస్తానని మన ఎన్టీఆర్ గారి వాయిస్, నారా Chandrababu Naidu గారి వాయిస్, ఇలా స్టార్టింగ్ స్టార్టింగ్లో అలా కొన్ని కొన్ని వాయిస్లు అలా చేసుకుంటూ రావడంతో జగదీష్గా ఉన్న నేను మిమిక్రీ జగదీష్గా పేరు పొందాను సార్. మిమిక్రీతో పాటు వెంట్రులాక్విస్ట్, వెంట్రులాక్విస్ట్లో ఎంత ఇచ్చేసినా కూడా ఒక ప్రోగ్రామ్ కూడా రాకుంటుంది. నేను కూడా అందరికీ తెలియాలంటే ఏం చేయాలి అని నా కష్టంని ఇలా కాదు అని నేను మ్యాజిక్ కూడా నేర్చుకున్నాను సార్. ఒక చిన్న చిన్న ఐటమ్స్, క్లోజప్ ఐటమ్స్ అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇప్పుడు ఇల్యూజన్ ఇల్యూజన్ మెజిషియన్గా మారాను సార్.
స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇస్తూ అందరి గుర్తింపు పొందుతున్న తన కూరగాయల వ్యాపారం మాత్రం మానను అంటున్నాడు జగదీష్. మిమిక్రీ నేర్చుకోక ముందు నుంచి తన కడుపు నింపుతున్నది ఈ వ్యాపారమే అని ఆయన అంటాడు.
ప్రతి ఒక్క అవ్వకు, ప్రతి ఒక్క అమ్మకు, ప్రతి ఒక్క ఆడపడుచులకు, అన్నదమ్ములకు నేను ఒక్కడే చెప్పదలుచుకున్నా. ఈరోజు నేను కూరగాయలు అమ్ముతూ ఉండగా నా దగ్గర పచ్చి మిరపకాయలు ఉన్నాయి, తాజా టమాటాలు ఉన్నాయి.
కానీ నేను నా ప్రోగ్రాంలో మంచి ఇన్కమ్ వస్తుంది కదా అని నేను ఎప్పుడు కూడా ఈ కాయగూరల వ్యాపారాన్ని మాత్రం వదులుకోను సార్. నేను ఎలాంటి పొజిషన్లో ఉన్నా కూడా ఈ బండికి నేను వదలను, ఈ బండి నాకు వదలదు సార్. అలాగని నా ప్రోగ్రామ్స్కి ఎప్పుడు కూడా నేను సైడ్న పెట్టుకోను. ఏదైనా ఆపదలు ఉన్నాను అనుకున్న టైంలో కళమ్మ తల్లి నాకు చాలా చక్కటి వంటి ప్రోగ్రాన్ని అందిస్తూ ఇలా ముందుకు తీసుకుని వస్తూ ఉంటారు సార్.
తమ గ్రామానికి చెందిన యువకుడికి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వస్తుంటే తమకెంతో ఆనందంగా ఉందంటున్నారు గ్రామస్తులు. జగదీష్ వల్ల తమ గ్రామానికి ప్రత్యేక గుర్తింపు వస్తోందని సంతోషంగా చెబుతున్నారు.
నమస్తే అండి, మాది పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం మొండెంఖల్లు గిరిజన ప్రాంతం అండి. మా గ్రామంలో ఉన్నటువంటి వడ్డీ జగదీష్ అనే కుర్రోడు చాలా పేద కుటుంబం నుంచి వచ్చి సాహసిద్ధంగా యూట్యూబ్ని చూస్తూ మిమిక్రీని నేర్చుకొని ఈరోజు మా గ్రామానికి, మండలానికి, జిల్లా స్థాయిలో మా గ్రామానికి కూడా చాలా మంచి పేరు తెచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్న కుర్రోడికి. ఎటువంటి గురువు లేకుండా సాహసిద్ధంగా ఈ కళని అభ్యసించినందుకు మరొకసారి జగదీష్ని అభినందనం తెలియజేస్తున్నామండి. ఆ అబ్బాయి భవిష్యత్తులో కూడా పై స్థాయికి వెళ్ళడానికి మా గ్రామం తరపున, మా గ్రామ ప్రజల తరపున మేము కూడా అతనికి ప్రోత్సాహం అందించడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ, ఈ అబ్బాయికి, ఈ కుటుంబానికి ప్రభుత్వం నుండి కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ గ్రామ పెద్దగా సెలవు తీసుకుంటున్నాను.